పురుగు వంటి వారం, ఎన్నిక లేని వారం, దుమ్ము ధూళి వంటి వారం. మన కొరకు దేవుని ప్రేమను ఇక్కడ మనం చూస్తున్నామండి. మానవుని పట్ల దేవునికున్న యొక్క ప్రేమ, దేవునికున్న విశాలమైన హృదయం, దేవుని యొక్క త్యాగం అక్కడ మనం చూస్తున్నామండి. ఈ మట్టి మానవుని కొరకు దేవుడు తన సొంత కుమారుని అర్పించడంలో ఆయన ఉన్న త్యాగం చూస్తున్నాం. మానవుని పట్ల ఆయనకున్న ప్రేమ, ఆయన మానవు ఎంతగా ప్రేమించాడు. ఎవరైనా ఎప్పుడైనా ఎవరికైనా తన కొడుకుని ఎవరైనా ఎవరి కొరకైనా బలి చేస్తారా? ఈ దేవుడు ఏం చేశాడు చెప్పండి? తన సొంత కుమారుని, తన రొమ్మునున్న తన కుమారుని, తన ప్రియ కుమారుని, తన ఏకైక కుమారుని, తన అద్వితీయ కుమారుని నీ కొరకు నా కొరకు శిలువలో బలి చేశాడు. అప్పగించుటకు వెనుక తీయలేదు. దుష్టుల చేతికి ఆయన అప్పగించాడు. ఈ ఉదయకాలమున ఉదయకాల కూడికలో దేవుని ప్రేమ చూస్తున్నామండి. ఎందుకు అప్పగించాడు? ఎవరి కొరకు అప్పగించాడు? నీ కొరకు, నా కొరకు. ఎందుకు ఆ మానవుని, how precious is the man to God. దేవునికి మానవుడు ఎంత అమూల్యమైన వాడుగా ఉన్నాడో, మానవుని ఆత్మ దేవునికి ఎంత అమూల్యమైనదో. తోటి పక్క మానవుడు పక్క మానవుడు పెద్ద లెక్క చేయడు. డబ్బులు ఇంత ఉంటే డబ్బు లేని వాడిని ఏం చేస్తాడండి? తేలిగ్గా చూస్తాడు. బాగా చదువు ఉన్నాడు మోటోడిని ఏం చేస్తాడండి? తేలిగ్గా చూస్తాడు. బాగా అందం ఉన్నవాడు అన్నం లేని వాళ్ళు ఏం చేస్తారు? చులకనగా చూస్తారు. కాదు కాదు, అట్లా చూడలేదు దేవుడు. దేవుడు మహాదేవుడు, మహాగణుడు, మహోన్నతుడు, మహోన్నత స్థలంలో నివసించువాడు, బలవంతుడు, శక్తిమంతుడు, సర్వాధికారి. ఈ మట్టి మానవును చూశాడు, ఈ పురుగు వంటి మానవును చూశాడు, మన అంతము నాశనము నరకమును చూశాడు, మనం పొందబో అగ్ని గుండాన్ని చూశాడు.
మన కొరకు గబ్రియేలును అర్పించలేదు, మికాయేలును అర్పించలేదు, ఏ సెరాపును అర్పించలేదు, ఏ కెరూబును అర్పించలేదు. తన సొంత కుమారుని అప్పగించాడు. ఎప్పుడైనా ఆ వచనమును గురించి ఆలోచన చేశావా? ఎప్పుడైనా దాని గురించి ధ్యానం చేసావా? అందులో దాని పొడవు ఎంత, దాని వెడల్పు ఎంత, దాని లోతు ఎంత, దాని ఎత్తు ఎంత, అసలు ఎవరు వర్ణించగలరు, ఎవరు కొలవగలరు? అది అందనది. ఈ ఆది ఆదాము నుంచి ఇప్పటి వరకు ఉన్న మానవులు, ఇక వచ్చే మానవులు అందరూ కూడా దేవుని యొక్క ప్రేమ, లోతు, ఎత్తు, ఆ త్యాగం, ఆ సమర్పణ, ఆ బలియాగమును ధ్యానం చేస్తే వారి వల్ల అయిద్దా, నా వల్ల అయిద్దా, నీ వల్ల అయిద్దా? ఒక నిమిషం ఆలోచన చేసుకో. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఈ మట్టి మానవుని కొరకు, ఈ పాప మానవుని కొరకు దేవుడు ఎవరిని అప్పగించాడు? ఎవరిని బలి చేశాడు? తన సొంత కుమారుని అప్పగించాడు. అంటే ఆయనకి ఎవరిష్టం? ఆయన దృష్టిలో ఎవరు ఎక్కువగా ఉన్నారు? చెప్పు ఒక మాట. ఆయన దృష్టిలో ఎవరు ఎక్కువగా ఉన్నట్టు? ఆయన కొడుకుని నీ కొరకు నాకేం చేశాడు చెప్పండి? బలి చేశాడంటే నిన్ను నన్ను ఎంత అమూల్యముగా ఎంచుతున్నాడు ఆయన. ఆయన దృష్టిలో నీవు నేను ఎంత అమూల్యం, నీ ఆత్మ, మానవుని ఆత్మ ఆయన దృష్టిలో ఎంత అమూల్యం. అది మీ ఎదురు తీసుకురావాలని నేను ఆశిస్తున్నాను. ఇటీవల దేవుడు నాతో మాట్లాడిన అంశం అదే. చాలాసార్లు చదువుకున్నా, ఆగిపోయానండి. ఏంటి? ఈ మట్టి మానవుని కొరకు నీ సొంత కుమారుని అర్పించావా? అంటే నీ కుమారుడి కంటే నన్ను ఎక్కువ ప్రేమించావా? నీ కుమారుడి కంటే నన్ను ఎక్కువగా ఎంచుకున్నావా? ఈ మట్టివాడు నీకు ఎంత విలువగా ఉన్నాడా? దేవా తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. ఎప్పుడైనా చెప్పావా అట్లా? ఎప్పుడైనా ఆలోచించావా అట్లా? ఎప్పుడైనా దేవుని అలా ఆ ధ్యానం చేసావా అట్లా? ఎప్పుడైనా తల వంచి నా తండ్రి నీకు స్తోత్రం అని ఎప్పుడైనా దేవుని స్తుతించి ఘనపరిచావా? నువ్వెవరివి, నేను ఎవరిని?
నా కొరకు, నా కొరకు, నా కొరకు, మన కొరకు అని ఉంది కదండి. మానవుని కొరకు దేవుడు తన కుమారుని అర్పించాడు. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము వచనము 20 చదువుకుందామండి. గలతీయులకు రాసిన పత్రిక, నేను క్రీస్తుతో పాటు సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడును నేను కాను, క్రీస్తే నా యందు జీవించున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించున్న జీవితం నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుడైన విశ్వాసము ద్వారా నేను జీవిస్తున్నా. ఇందాక ఇప్పుడు ఇక్కడ పౌలు ఏం చెప్తున్నాడండి? నన్ను ప్రేమించి నా కొరకు, చదవరే, ఎవరు లేరా చదవరు, అదే చూడయ్యా, నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. రెండు వచనాలు కలిపి చదువుకుంటే గంభీరమైన బైబిల్ విశేషమైన అంశం అదే. రోమాపత్రిక 8:31లో ఏముంది? 32లో దేవుడు ఏం చేశాడు? మన కొరకు, మానవుని కొరకు తన సొంత కుమారుని అప్పగించాడు ఈ పాప మానవుని కొరకు. పౌలు ఏమన్నాడు? నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న క్రీస్తు యేసు, దేవుని కుమారుడు క్రీస్తు ప్రభు ఏం చేశాడు? నీ కొరకు నా కొరకు చెప్పరే, నీ కొరకు నా కొరకు ఏం చేశాడు? తన్ను తాను అప్పగించుకున్నాడు. తన్ను తాను సిలువకు అప్పగించుకున్నాడు. జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ అన్నాడు పౌలు భక్తుడు. జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ. నువ్వెవరు, నేను ఎవరిని? పౌలుని అడిగితే నేను దోషకుడు, హింసకుడును, హానికరుడును అన్నాడు. మనమెవరం? పాపులం, నీచులం, ఎన్నికలేని వారం, తృణీకరింపబడిన వారం, శరీరం యొక్క మనసు యొక్క కోరికలు నెరవేర్చుకుంటూ దైవోగ్రతకు పాత్రమైన నీ కొరకు నా కొరకు నిన్ను నన్ను ప్రేమించి దేవుని కుమారుడు క్రీస్తు ప్రభు నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు.
అర్పించుకున్నాడు, బలి అయ్యాడు క్రీస్తు ప్రభు. అలాగైతే క్రీస్తు ప్రభు దృష్టిలో నీవు నేను ఎంత అమూల్యమైన వారము, నీ ఆత్మ నా ఆత్మ మానవుడా ఎంత అమూల్యమైనదో, ఎంత అమూల్యమైనది క్రీస్తు ప్రభుకి, ఎంత అమూల్యమైన వాడు, ఎంత అమూల్యమైన దానం క్రీస్తు ప్రభుకి నీవు నేను. చెప్పరే, చెప్పలేరా? ఒక్కరు ఎక్కడు నన్ను ప్రేమించి ఏం చేశాడు? నా కొరకు ప్రాణం ఇచ్చాడు, అర్పించుకున్నాడు. అలాగైతే ఎంత అమూల్యమైన దానం? ఒక ఆత్మ క్రీస్తు ప్రభు దృష్టిలో ఎంత అమూల్యమైనది, ఒక మానవుడు క్రీస్తు ప్రభు దృష్టిలో ఎంత అమూల్యమైన వ్యక్తి, ఎంత అమూల్యమైన వాడు. తన్ను తాను అప్పగించుకున్నాడు. ఉమ్మివేయటానికి ముఖాన్ని అప్పగించాడు, పెరికివేయబట్టడానికి గెడ్డాన్ని అప్పగించాడు, దున్నబట్టడానికి వీపును అప్పగించాడు, మోయటానికి భుజాన్ని ఇచ్చాడు. పాప పరిహారం కొరకే సిలువలో ఘోరంగా భూమి ఆకాశాల మధ్య వేలాడాడు. నా కొరకు, నా కొరకు, నీ కొరకు, నా కొరకు, నా కొరకు, ప్రతి మనుషుని కొరకు. ఆయన ప్రతి మనుషుని కొరకు అనుభవించాడు, మరణం అనుభవించాడు ప్రతి మనుషుని కొరకు. ఎందుకు? మానవుడు క్రీస్తు ప్రభు దృష్టిలో ఎంత అమూల్యమైన వాడు, మానవుని ఆత్మ ఎంత అమూల్యమైనది దేవునికి దృష్టిలో, ప్రభు దృష్టిలో. ఆయన తన ముఖాన్ని అప్పగించాడా? తన వీపును అప్పగించాడా? ముళ్ళ కిరీటానికి శిరస్సును అప్పగించాడా? కాళ్ళు చేతులు మేకులు కొట్టడానికి కాళ్ళు చేతులు అప్పగించాడా? తన రక్తం ఇచ్చాడా? తన ప్రాణం ఇచ్చాడా? ఇంకేమి ఇవ్వగలడు? ఇంకేమిస్తాడు? ఇంకేముంది ఆయన దగ్గర? ఇంకేమి ఇవ్వాలి? ఇంకేమి ఇవ్వగలడు? ఏమిచ్చాడు? ముఖాన్ని ఉమ్మేయటానికి ముఖాన్ని ఇచ్చాడు, దున్నటానికి వీపునిచ్చాడు, కొట్టడానికి చేతులు ఇచ్చాడు, శిరస్సునిచ్చాడు, పాదాలు ఇచ్చాడు, ప్రక్కనిచ్చాడు, రక్తం ఇచ్చాడు, ప్రాణం ఇచ్చాడు. ఇంకేమిస్తాడు ఆయన? ఇంకేమి ఇవ్వాలి? దేవుని దృష్టిలో, ప్రభు దృష్టిలో మానవుడు, మానవుని ఆత్మ ఎంత విలువైనదో, ఎంత అమూల్యమైనదో క్రీస్తు ప్రభు యొక్క శిలువ యాగములు చూస్తున్నాం. ప్రియులారా, ఒక నశించు ఆత్మ పట్ల మహాగణుడైన దేవుడు అంత త్యాగం చేశాడు. క్రీస్తు ప్రభువు అంత త్యాగం చేశాడు నీ కొరకు నా కొరకు అంత అప్పగించుకున్నాడు. నీ తోటి మానవుని కొరకు నువ్వేం చేస్తున్నావు? నశించు ఆత్మ కొరకు నువ్వేం చేస్తున్నావు? అగ్నికి జోగుతున్న మానవుని చూసినప్పుడు నీకు జాలి కలగట్లేదా? నీ హృదయంలో వేదన లేదా? అగ్నికి పాలు కాబోతున్న మానవుని చూసినప్పుడు నీ కళ్ళ నీళ్లు రావట్లేదా? అసలు నువ్వు ఎప్పుడైనా ఆలోచన చేసావా? దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. జర్మనీ దేశంలో కౌంట్ నికోలస్ జింజెండ్రాఫ్ అనే ఒక ఆయన ఉన్నాడండి. చాలా ధనవంతుడు, బాగా విలాసం కలిగిన వాడు, డబ్బు బాగా ఉన్నవాడు. దేశాన్ని చూస్తానికి ఆయన ప్రయాణం చేశాడు. ఒక ఊరు వచ్చాడు. అక్కడ పెద్ద ఎగ్జిబిషన్ ఉంది, అది చూస్తానికి వెళ్ళాడు. అక్కడ యేసు ప్రభు వారి యొక్క శిలువ వేసిన ఫోటో ఉంది, చూశాడు. శిలువ వేసిన ఫోటో చూశాడు. తలలో ముళ్ళ కిరీటం, రక్తం, కాళ్ళ చేతుల్లో రక్తం, ప్రక్కలో రక్తం, రక్తసిక్తుడైన క్రీస్తు ప్రభు యొక్క ఫోటోను చూశాడు. స్టెన్బర్గ్ అని ఆయన వేశాడనమాట ఆ ఫోటో. అది చూశాడు. అతడు ఎటుపోతున్న ఆయన కనులు ప్రభు కనులు ఆయన వైపు చూస్తున్నట్టుకున్నదంట. ఎటుపోయిన ఆయన కనులు ప్రభు వైపు, ప్రభు కనులు అతని వైపు చూస్తున్నట్టుకున్నదంట. ఆ విలాసముగా ఉన్నవాడు, దేశాన్ని చూస్తానికి వెళ్ళినవాడు అక్కడే అప్పుడే యేసు ప్రభువుని నమ్ముకున్నాడు. నా కొరకు, నా కొరకు, నా కొరకు ఈ శిలువ శ్రమ పొందావా? నా కొరకు ఈ శిలువ మరణం పొందావా? నా కొరకు, నా కొరకు, నా కొరకు ఇంత త్యాగం చేసావా? నా కొరకు ఇంత త్యాగం చేసావా?
నా జీవితం నీకు సమర్పిస్తుంటున్నా, నీ సేవకు అంకితం చేసుకుంటున్నా. బ్రేవియన్ మినిస్ట్రీ మిషనరీ స్థాపకుడు గొప్ప సేవ చేశాడు. ఆ ప్రభువుని చూస్తున్నప్పుడు, ఆ శిలువ త్యాగం చూస్తున్నప్పుడు, ఒక ఆత్మ కొరకు క్రీస్తు ప్రభు చేసిన త్యాగము ఎదుట నీ త్యాగం నా త్యాగం ఎంత? అసలు ఆత్మను గురించిన వేదన ఉన్నదా? ఆ బాధ ఉన్నదా? ఆ పరితాపం ఉన్నదా? ఆ దుఃఖం ఉన్నదా? ఆ కన్నీరు ఎప్పుడైనా నీ హృదయంలో కార్చావా? ఆ ఫోటో కింద ఇలాగ రాయబడి ఉందంట, నేను నీ కొరకు ఇంత చేశా, నా కొరకు నువ్వేం చేశావు? నేను నీ కొరకు ఇంత చేశా, నా కొరకు నువ్వేం చేశావు? నా కొరకు నువ్వేం చేశావు? All this I did for thee, what has you did for me. అది ఇంగ్లీష్లో రాశారండి. All this I did for thee, ఇంత నీ కొరకు నేను చేశా. మానవుడా, పురుగు అంటే మానవుడా, నీ కొరకు నేను ఇంత చేశా. What has you did for me, నా కొరకు నువ్వేం చేశావు? నా కొరకు నువ్వేం చేశావు? ఈరోజు అడుగుతున్నాడు నిన్ను నన్ను. ఆ గొప్ప భక్తుడు ఆ దినాల్లో చుట్టుపక్కల దేశాల్లో క్రైస్తవుని భక్తుల్ని హింస పెడుతుంటే పెద్ద ఆస్తి గలవాడు, వాళ్ళందరూ తీసుకొచ్చి పోషించాడు. ఆయన చనిపోయినప్పుడు ఆయన సమాధికి ఖర్చులు కూడా లేవంటండి ఆయన దగ్గర. ఆయన సమాధి చేయటానికి ఖర్చులు కూడా లేవు ఆ రోజుల్లో. నీ కొరకు నేను ఇంత చేశా, నా కొరకు నువ్వేం చేశావు? నా కొరకు నువ్వేం చేశావు? పౌలు భక్తుడు ఏమన్నాడు? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 19వ వచనంలో, మొదటి అధ్యాయం 19వ వచనంలో,
మరియు నేను ఏ విషయములోనూ సిగ్గుపడక ఎప్పటి వలనే ఎప్పుడును పూర్ణ ధైర్యంతో బోధించడం వలన నా బ్రతుకు మూలంగానైనా
నా బ్రతుకు మూలముగానైనను సరే, చావు మూలముగానైనా సరే, క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడాలి.
సరే, చావు మూలంగా క్రీస్తు నా శరీరమందు
నా బ్రతుకు మూలముగానైనా సరే, నా చావు మూలముగానైనా సరే క్రీస్తు ఘనపరచబడాలి.
సరే, చావు మూలంగా.
ఎందుకు? నా కొరకు ఆయన ఇంత చేశాడు, నా కొరకు ఇంత చేశాడు. పరలోకం నుండి దిగి వచ్చాడు, సన్ని సన్ని నుండి వచ్చాడు, మహామహిమ నుండి వచ్చాడు, దేవదూతలు ఆరాధించి పెట్టి వచ్చాడు. ఆ ధనవంతుడు, ఆ శ్రీమంతుడు దరిద్రుడయ్యాడు. నా కొరకు ప్రాణం పెట్టాడు. నేనేం చేయాలి, నేనేం చేయాలి, ఇంక నేనేం చేయాలి? నా బ్రతుకు మూలముగానైనా సరే, నా సావు మూలముగానైనా సరే క్రీస్తు ఘనపరచబడాలి, క్రీస్తు ఘనపరచబడాలి. అదే ఫిలిప్పీ మొదటి అధ్యాయమే 21లో, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే. నా మట్టుకైతే బ్రతికేది క్రీస్తు వరకే, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. What about you? మరి నీ విషయం ఏమిటి, నా విషయం ఏమిటి? శిలువ త్యాగం, క్రీస్తు ప్రభు యొక్క శిలువ త్యాగం విషయం విలువలో, ఆ వెలుగులో ఆ మాటే చెప్పి నేను ప్రార్థన చేస్తా. నీ కొరకు నేను ఇంత చేశా, నా కొరకు నువ్వేం చేశా? ప్రార్థన చేసుకుందాం. మహిమగల మా తండ్రి, నీ పాదములకు స్తోత్రము నాయన. మహాఘనుడా, మహోన్నతుడా, ఎవరు వర్ణించగలరు నీ జ్ఞానము, నీ వైభవ, నీ దైవత్వం, నీ శక్తి, నీ ప్రభావం. సృష్టి నిర్మాణకుడా, సృష్టి నిర్వాహకుడా, మహత్తు గల మాట చేత సమస్తమును నిర్మించిన వాడా, సర్వశక్తుడా, సర్వోన్నతుడా, నీ పాదములకు స్తోత్రము నాయన. మహోన్నత స్థలములో నివసించువాడా, ఈ పాప మానవుని కొరకు నీ సొంత కుమారుని అర్పించడకు వెనుక తీయలేదు నాయన. ఎందుకయ్యా, ఎందుకయ్యా ఈ పాప మానవుడు అంటే నీకంత ప్రేమ? ఎందుకయ్యా ఈ పాపి మీద నీకంత ప్రేమ? నీ సొంత కుమారుని అర్పించావు, నీకు స్తోత్రం చెల్లిస్తున్నావు. నిన్ను మాకు దేవుడవు నాయన, నువ్వే మాకు దేవుడవు. మేమెంత ధన్యులమో, మేమెంత ధన్యులమో మా ప్రభువా యేసయ్యా. మమ్మల్ని ప్రేమించా, నన్ను ఒక్కొక్కరిని ప్రేమించా, ఒక్కొక్కరిని ప్రేమించా. నన్ను ప్రేమించి నా కొరకు నేను నువ్వు అప్పగించుకున్నావు, అర్పించుకున్నావు.
బలి అయిపోయిన క్రీస్తు ప్రభువా, మృత్యుంజయుడా, సజీవుడా, నీ పాదములకు స్తోత్రం చెల్లిస్తున్నాం. పేరు పెట్టి పిలుచుకున్నావు, వెదకి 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 రక్షించావు, నీ సొత్తుగా చేసుకున్నావు, మాషు పొడిగించావు, భూమి మీద ఉంచావు. ఇంత నేను నీకు చేశాను, మరి నా కొరకు ఏం చేశావని అడుగుతున్నావు. మాతో మాట్లాడుతున్నావు నాయన, మాతో మాట్లాడుతున్నావు. ఒక్క మానవుడు, ఈ మట్టి మానవుడు నీకు అంత విలువ, నీ ప్రాణము కంటే విలువగా ఉన్నాడా? ఈ పాప మానవుడు, ఒక ఆత్మ నీకు అంత విలువగా ఉన్నదా క్రీస్తు ప్రభువా?